ఉత్తరాఖండ్లో ఒక ఇల్లు ఉండేది. అక్కడ బిర్జు అతని తల్లి ఇంకా భార్య లతాతో కలిసి ఉండేవాడు. బిర్జు చాలా కష్టపడి నిజాయితీగా ఉండే మనిషి. అతను అతని కుటుంబాన్ని చాలా బాగా చూసుకునేవాడు. బిర్జు అతని కుటుంబాన్ని గడపడానికి ట్రైన్ దగ్గర సమోసాలు అమ్మే పని చేసేవాడు. ప్రతిరోజు బిర్జు భార్య లత బిర్జుకి సమోసాలు తయారు చేసి ఇచ్చేది. ఒకరోజు బిర్జు ఉదయాన్నే సమోసాలు తీసుకుని ట్రైన్ ఎక్కుతాడు.
సమోసా సమోసా, వేడి వేడి సమోసా, తాజా తాజా సమోసా, సమోసా తీసుకోండి, సమోసా, ఏ సమోసే. అన్నా, సమోసా తీసుకుంటారా? వేడివేడిగా ఉన్నాయి. లేదు లేదు, సమోసాలు తినను, నేను డైట్లో ఉన్నాను. డైటా అంటే ఏంటి? అదేమన్నా స్టేషన్ పేరా? లేదు లేదు, అది స్టేషన్ పేరు కాదు. ఎవరైనా సన్నగా అవ్వాలనుకుంటే వాళ్ళు డైటింగ్ చేస్తారు. డైటింగ్ చేసేటప్పుడు ఆ వ్యక్తులు చాలా తక్కువగా తింటారు. అలా అయితే మా పేదవాళ్ళకి రోజూ డైట్ నడుస్తూ ఉంటుంది.
కస్టమర్లందరికీ సమోసాలు అమ్మిన తర్వాత బిర్జు దగ్గర కొన్ని సమోసాలు మాత్రమే మిగులుతాయి. సాయంత్రం అవుతుంది. బిర్జు ఒక వ్యక్తితో ఇలా అంటాడు.
అన్నా, మీరు సమోసా తీసుకుంటారా? కొన్నే మిగిలున్నాయి. ఓ వద్దమ్మా, నా దగ్గర శాండ్విచ్ ఉంది, నేను దాన్నే తింటాను. అదేంటి శాండ్విచ్ అంటే ఏంటి? బయట తిండి తినడం అసలు ఇష్టం లేని వాళ్ళు ఇదిగో దీన్నే తింటారు. చూడు, నువ్వు కూడా దీని టేస్ట్ చూడు.
ఆ వ్యక్తి బిర్జుకి ఒక శాండ్విచ్ ఇస్తాడు. అది తిని బిర్జు ఇలా అంటాడు.
ఇది చాలా రుచిగా ఉంది. ఇక నుంచి శాండ్విచ్ కూడా అమ్ముతాను. సమోసాతో పాటు శాండ్విచ్, రెండింటితో మంచి ఆదాయం వస్తుంది.
అలా అనుకుని బిర్జు ఇంటికి తిరిగి వెళ్తాడు. ఇంకా విషయమంతా అతని తల్లికి ఇంకా భార్య లతాకి చెప్తాడు.
మనం ఇప్పుడు సమోసాతో పాటు శాండ్విచ్ కూడా తయారు చేయాలి. దానివల్ల జనాల ఆరోగ్యం కూడా బాగుంటుంది, మన వ్యాపారం కూడా బాగా నడుస్తుంది.
ఆ ఆరోగ్యమైతే సరే, కాని మనం దీన్ని ఎలా తయారు చేయాలి? ఇంకా ఒకవేళ మనకి లాభం రాకపోతే? లత సరిగ్గా చెప్పింది బిర్జు. బాబు, నువ్వు ఒక పని చెయ్యి. కొన్ని రోజులు కేవలం శాండ్విచ్ మాత్రమే అమ్ము, సమోసా బదులు. మరి ఒకవేళ మన వ్యాపారం బాగా నడుస్తుందేమో. నేను రేపటి నుంచి మీకు శాండ్విచ్ చేసి ఇస్తాను. ఇంట్లో వాళ్ళ మాటలు విని బిర్జు అలానే చేస్తాడు. ఇంకా శాండ్విచ్ తయారు చేయించుకుని తీసుకెళ్లి వాటిని అమ్ముతూ ఉంటాడు. ఇక మొదటి రోజు కాస్త సంపాదన చేసుకుని ఇంటికి తిరిగి వస్తాడు. సగం కన్నా తక్కువ శాండ్విచ్లు అమ్ముడుపోవడం చూసి లత ఇంకా అత్తయ్య ఇలా అంటారు. నిరాశపడకు బిర్జు, ఈరోజు మొదటి రోజే కదా, మళ్ళా రేపు వెళ్ళు, రేపు మంచిగా లాభం వస్తుంది. రేపటి గురించి వాళ్ళన్నీ సిద్ధం చేసుకున్నా. మనం ఎలా అయితే రకరకాల సమోసాలు చేసి అమ్మేవాళ్లమో అలాగే మనం రేపటి నుంచి రకరకాల శాండ్విచ్లు కూడా తయారు చేసి అమ్ముదాం.
వేరే రకంగానా? అంటే నువ్వేమంటున్నావు? ఏం చేయాలనుకుంటున్నావు?
మనం ఒక పర్వతం శాండ్విచ్ చేసి అమ్ముదాం. పర్వతం శాండ్విచ్ అంటే ఎలా ఉంటుందంటే, ఒక్క శాండ్విచ్ తీసుకుంటే కుటుంబమంతా తినే విధంగా.
కాని కోడలా, మనం దాని ఖర్చు ఎలా చూసుకోవాలి? పర్వతం శాండ్విచ్ అంటే ఖర్చు కూడా బాగానే అవుతుంది కదా. ఒకవేళ అవన్నీ అమ్ముడు పోకపోతే మనకు చాలా నష్టం అవుతుంది. మనం ఈ అడుగులు వేయాల్సిందే, లేకపోతే మనం జీవితాంతం కష్టపడాలి. అందర్నీ ఒప్పించి లత పర్వతం శాండ్విచ్ తయారు చేస్తుంది. మరుసటి రోజే బిర్జు ఆ పర్వతం శాండ్విచ్లని ఒక పెద్ద బుట్టలో పెట్టుకుని ట్రైన్ ఎక్కుతాడు.
శాండ్విచ్ తినండమ్మా, శాండ్విచ్. ఎవరైతే శాండ్విచ్ తింటారో వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు, తినని వారు బాధపడతారు. శాండ్విచ్ అమ్మా, శాండ్విచ్, శాండ్విచ్.
ట్రైన్ ఎక్కిన కొన్ని గంటలకి బిర్జు శాండ్విచ్లన్నీ అమ్ముడుపోతాయి. అది చూసి బిర్జు చాలా ఆనందంగా ఇంటికి వచ్చి అందరికీ చెప్తాడు. ఇంకా అత్తయ్య లతని బాగా పొగుడుతుంది. నువ్వు మంచి ఉపాయం ఆలోచించావు కోడలా, మజా వచ్చింది. ధన్యవాదాలు అత్తయ్య, కానీ అది నా బాధ్యత. కాలం గడుస్తూ ఉంటుంది. బిర్జు పర్వతం శాండ్విచ్ చాలా ఫేమస్ అవుతూ ఉంటుంది. చాలాసార్లైతే శాండ్విచ్లన్నీ స్టేషన్లోనే అమ్ముడుపోయేవి. బిర్జుకి ట్రైన్ ఎక్కాల్సిన అవసరం కూడా పడేది కాదు. కానీ బిర్జుకి ఒకసారి యాక్సిడెంట్ అవుతుంది. డాక్టర్ బిర్జుని 6 నెలలు బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్తాడు. ఇంకా అప్పుడు కుటుంబం అంతా కూలిపోతుంది. అత్తయ్య ఇంకా లత చాలా బాధపడతారు. 6 నెలల విశ్రాంతి అంటే బెడ్ రెస్ట్ అనే మాట విని బిర్జు వాళ్ళమ్మ ఇంకా లత ఆశ్చర్యపోతారు. మీరు 6 నెలల వరకు విశ్రాంతి తీసుకోవాలి. ఒకవేళ ఎక్కువ బరువు మోయాలి అనుకుంటే అది మీకు చాలా బాధ పెడుతుంది. మీ నడుము విరిగిపోయే ప్రమాదం కూడా ఉంది. అప్పుడే లత ఇంకా వాళ్ళమ్మ ఇలా అంటారు, మన కుటుంబానికి ఎవరి దిష్టి తగిలిందో ఏమో బిర్జు బాబు, ఇంకా నువ్వు ట్రైన్ ఎక్కడానికి కుదరదు బాబు. ఇంకా ఇదే అవకాశంగా తీసుకుని మన పక్కింటివాడు పర్వతం శాండ్విచ్ తయారు చేసి అమ్ముతున్నాడు. మన దగ్గర కొన్ని రోజులకు మాత్రమే డబ్బులు మిగిలున్నాయి. ఇంకొన్ని డబ్బులైతే హాస్పిటల్ ఖర్చులకే ఖర్చయిపోయాయి. అలా అనుకుంటూ ఉండగా బిర్జుని చూడ్డానికి స్టేషన్ మాస్టర్ వస్తాడు హాస్పిటల్కి. ఇంకా అతన్ని చూసి అలాంటి పరిస్థితుల్లో కూడా బిర్జు లేవడానికి ప్రయత్నిస్తాడు.
అరే పడుకో పడుకో, ఎలా ఉన్నావు బిర్జు? నీకు యాక్సిడెంట్ అయిందని తెలియగానే నిన్ను ఒకసారి కలిసి వెళ్దామని వచ్చాను. అయ్యా, ఇదంతా పైవాడి లీల. ఆయన చేయకపోతే నేను చనిపోయేవాణ్ణి. హే, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అంతా మంచే జరుగుతుందిలే. అయినా నీ శాండ్విచ్ నేను చాలా మిస్ అవుతున్నాను. నా కూతుళ్ళకి అవే బాగా నచ్చాయి. నేను కూడా.
బిర్జు ఆయన మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి లత ఇంకా వాళ్ళమ్మ మందులు తీసుకుని వస్తారు. లత ఇంకా వాళ్ళమ్మ బాధగా ఉన్న మొహాన్ని చూసి స్టేషన్ మాస్టర్కి అర్థమవుతుంది వాళ్ళు డబ్బుల గురించి ఇబ్బంది పడుతున్నారు అని.
రా లత, అమ్మారా సార్, తను లత, నా భార్య, ఆమె మా అమ్మ. ఈయనగారు మా స్టేషన్ మాస్టర్. ఈయనే నాకు చాలా సహాయం చేశారు మొదటి రోజుల్లోని.
మా కొడుకును చూడ్డానికి మీరొచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.
అందులో ధన్యవాదాలు చెప్పడానికి అవసరమేముంది? నేను బిర్జు కోసం ఒక శుభవార్త తీసుకొచ్చాను. ఏం శుభవార్త మాస్టర్? శుభవార్త ఏంటంటే, స్టేషన్లో చాలా రోజులుగా ఒక దుకాణం ఖాళీగా ఉంది. అక్కడ పుస్తకాలు అతను వేరే స్టేషన్కి వెళ్ళాడు. నువ్వు నీ కుటుంబం ఒకవేళ ఆ దుకాణం కావాలి అనుకుంటే ఆ దుకాణాన్ని మీరు కిరాయికి తీసుకోండి. అక్కడ మీ పర్వతం శాండ్విచ్ దుకాణాన్ని తెరవండి. అక్కడ మీ పక్కింటి వాడి శాండ్విచ్లు తినేసి వాళ్ళు ఇంకా జనాలకి చాలా విరక్తి కలిగింది. అందుకే.
స్టేషన్ మాస్టర్ మాటలు విని కుటుంబమంతా చాలా ఆనందపడతారు. అందరూ సంతోషంగా ఉంటారు. అప్పుడు బిర్జు ఇంకా లత ఇలా అంటారు.
మీకు చాలా ధన్యవాదాలు. మీరు మాకు చాలా మంచి శుభవార్త చెప్పారు, చాలా సహాయం చేశారు. నేను హాస్పిటల్లో ఉన్నంత వరకు అమ్మ ఇంకా లత దుకాణాన్ని చూసుకుంటారు. నేను బాగైన తర్వాత స్వయంగా దుకాణంలోకి వస్తాను.
దుకాణం తెరవడం వల్ల మా కస్టమర్లు మాకు పర్మనెంట్ అయిపోతారు. మాకు చాలా మంచిది. మంచి పని చేయడానికి ఆలోచించకూడదు. మనం ఈ పని త్వరగా మొదలు పెట్టేద్దాం. స్టేషన్ మాస్టర్ చెప్పినట్టే బిర్జు స్టేషన్లో ఆ దుకాణాన్ని రెంట్కి తీసుకుంటాడు. లత ఇంకా వాళ్ళ అమ్మ అక్కడ పర్వతం శాండ్విచ్ వ్యాపారం మొదలు పెడతారు. కిరోడిమాల్ శాండ్విచ్ ఇప్పుడు ఎవ్వరూ కొనడం లేదు. కొన్ని రోజుల నుంచి మంచి ఆదాయం అవడం వల్ల వాళ్ళు దుకాణంకి కిరాయి కూడా కట్టేస్తారు. ఇంకా అమ్మగారు స్టేషన్ మాస్టర్కి ధన్యవాదాలు చెప్తారు. ఇంకా బిర్జు ఆరోగ్యం కూడా బాగా అయిపోతుంది. ఇప్పుడు బిర్జు అతని దుకాణంలో ధైర్యంగా గర్వంగా పర్వతం శాండ్విచ్ అమ్ముతూ ఉంటాడు. ఇంకా కుటుంబం అంతా ఆనందంగా ఉంటారు. ఇతను కబీర్ సింగ్. కబీర్ సింగ్ అయితే ఇండియన్, కానీ అతను తన చదువుల కోసం యుఎస్కి వస్తాడు. ఈ మధ్య కబీర్ సింగ్ చాలా కంగారుగా ఉంటాడు, డబ్బు తక్కువ ఉన్న కారణంగా.
హే కబీర్, నేను నీకు ఒక కొత్త జాబ్ వెతికాను. అరే ఇక్కడే మన పక్కన ఉన్న బర్గర్ షాప్లోని. నువ్వు త్వరగా వెళ్ళు. లేదు యార్, నువ్వు కంగారు పడకు, నేను ఇవాళే వెళ్తాను.
కబీర్ బర్గర్ జైంట్కి వెళ్తాడు. ఇంకా అతనికి అక్కడ జాబ్ దొరికింది. ఇంకా ఆ రోజు నుంచే అతను పని చేయడం మొదలుపెట్టాడు. బర్గర్ చేయడం అతనికి రాదు, కానీ అది చాలా తేలిక. అతను బర్గర్ తయారు చేయడం త్వరగా నేర్చుకున్నాడు. ఇంకా బర్గర్ తయారు చేస్తాడు.
Your order ma'am.
Thank you. Kabir Singh ఆనందంగా ఉంటాడు. ఎందుకంటే అతనికి డబ్బులు వస్తున్నాయి కాబట్టి. ఇంకా ఫ్రీగా భోజనం కూడా. కొన్ని రోజులు కబీర్ సింగ్కి బాగా గడుస్తాయి. కానీ కొన్ని రోజులకు అతనికి విసుగు వస్తుంది. ఆయనకి ఇలా మసాలా లేని వంట తినడం అస్సలు ఇష్టం ఉండదు.
అరే, ఇలా మసాలా లేని వంట మీరు ఎలా తింటారు? Why don't you like this?
లేదు లేదు, నాకు యాక్చువల్గా బోర్ కొట్టేసింది.
మరుసటి రోజు కబీర్ బర్గర్ జెయింట్కి వెళ్తూ ఉండగా అతను అక్కడ మ్యాగీ ప్యాకెట్స్ని చూస్తాడు.
ఇవాళ బర్గర్కి బదులుగా మ్యాగీ తింటాను, కనీసం టేస్ట్గా అయినా ఉంటుంది.
కబీర్ ఒక మ్యాగీ ప్యాకెట్ కొనుక్కుంటాడు. అతను రోజులా బర్గర్ జెయింట్లో పనిచేస్తూ ఉంటాడు. సాయంత్రం పాయింట్ క్లోజ్ అయిన తర్వాత అందరూ బర్గర్ తయారు చేస్తూ ఉంటారు. అక్కడే కబీర్ అతని కోసం మ్యాగీ తయారు చేసుకుని చాలా ఇష్టంగా తింటాడు. ఆ రోజు నుంచి కబీర్ అప్పుడప్పుడు బర్గర్, అప్పుడప్పుడు మ్యాగీ తినేవాడు. అతను చాలా సంతోషంగా ఉంటాడు. ఒకరోజు బర్గర్ జెయింట్లో పెద్దగా కస్టమర్లు రారు. కబీర్ ఫ్రీగా ఉంటాడు. అతను అనుకున్నాడు ఏదైనా కొత్తగా తయారు చేద్దామని. అతను తన బ్యాగ్ నుంచి మ్యాగీ నూడిల్స్ తీస్తాడు.
Kabir, again Maggi, what is happen to you? అరే లేదు లేదు, ఇవాళ ఏదైనా కొత్తగా చేస్తాను.
కబీర్ బర్గర్ నుంచి బన్ కట్ చేస్తాడు. ఇంకా మ్యాగీ తయారు చేస్తాడు. ఇంకా మ్యాగీని బర్గర్ పట్టీ మేకర్లో మిషన్లో వేస్తాడు. దానిలో మ్యాగీ పట్టీ తయారవుతుంది.
అరే ఇది గుండ్రంగా వచ్చింది. వారే వాహ్, ఇది చూడటానికి ఎంత బాగుంది.
కబీర్ సంతోషిస్తాడు. అతను ఇంకొక మ్యాగీ పట్టీ తయారు చేస్తాడు.
Wow, this dish looks amazing, even I want one.
Kabir ఇంకా ఆ ఫారినర్ కలిసి మ్యాగీ బర్గర్ తయారు చేస్తారు. ఇంకా తిన్నారు. ఇద్దరికీ ఆ బర్గర్ చాలా బాగా అనిపిస్తుంది.
Kabir, this is awesome, I want one more.
Kabir ఇంకొక 2 మ్యాగీ బర్గర్లు తయారు చేస్తాడు. ఇద్దరూ చాలా ఇష్టంగా తింటారు. ఇవాళ కబీర్ చాలా ఆనందంగా ఉంటాడు. అతను ఒక కొత్త రకం తయారు చేశాడు. కొన్ని రోజులు గడుస్తాయి. ఇంకా బర్గర్ జెయింట్ యజమాని కబీర్ దగ్గరికి వస్తాడు. అతను మ్యాగీ బర్గర్ గొప్పతనం విన్నాడు. ఇంకా అతను కూడా మ్యాగీ బర్గర్ తినాలి అనుకుంటాడు. కబీర్ అతని కోసం కూడా మ్యాగీ బర్గర్ తయారు చేస్తాడు.
This is good. Add this to the menu. I will give you 10% commission. Well done boy, very nice.
అది విని కబీర్ ఆనందిస్తాడు. అతని మ్యాగీ బర్గర్ ఆ పెద్ద బర్గర్ జెయింట్ మెనూలో యాడ్ అవబోతోంది. ఇంకా అతనికి 10% కమిషన్ కూడా రాబోతోంది.
ఇప్పుడు నా చదువుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకా నేను డబ్బుల గురించి ఆలోచించాల్సిన అవసరమే ఉండదు.
ఇంకా కొన్ని నెలల వరకు కబీర్ జెయింట్లో పనిచేశాడు. అతనికి జీతంతో పాటు కమిషన్ కూడా వచ్చేది.
తరువాత కబీర్ గ్రాడ్యుయేట్ అయ్యాడు. అతని చదువు పూర్తవుతుంది. ఇంకా అతను పంజాబ్కి తిరిగి వెళ్తాడు. ఇక్కడ అతనికి పెద్ద హోటల్లో మేనేజర్ ఉద్యోగం వస్తుంది. కొన్ని సంవత్సరాల వరకు కబీర్ ఆనందంగా ఉంటాడు. కానీ అతను సొంతంగా ఒక బిజినెస్ పెట్టాలి అనుకుంటాడు. ఒకరోజు కబీర్ అలానే ఆలోచిస్తూ ఉంటాడు.
అరే ఏంటి విషయం బాబు, దేని గురించి ఆలోచిస్తున్నావు? ఏం లేదు నాన్న, నా ఉద్యోగం అయితే బాగుంది, కానీ నేను ఆనందంగా లేను. ఎందుకు అర్థం కావడం లేదు. నేను సొంతంగా ఏదైనా చేయాలి. అరే అందులో బాధపడాల్సిన అవసరం ఏముంది? నువ్వు సొంతంగా ఒక హోటల్ తెరు. నాన్న, కానీ నాకు ఏమీ అర్థం కావడం లేదు ఏం చెయ్యాలో. ఇంత మంచి ఉద్యోగం, పైగా మంచి జీతం కూడా వస్తుంది. అరే చూడు బాబు, మనిషి మనసు ఏదైతే చెప్తుందో ఆ పనే చెయ్యాలి. ఆ నాన్నగారు సరిగ్గా చెప్పారు. నా మనసు ఎప్పుడు మ్యాగీ బర్గర్ని చెయ్యడానికి ఇష్టపడుతుంది. మరింక దానికి ఆలోచన ఎందుకు? మ్యాగీ బర్గర్ తయారు చేయడం మొదలుపెట్టు. అది సరే, ఒకవేళ లాభం రాకపోతే? <laughs> అరే బాబు, అలానే ఆలోచిస్తూ ఉంటే నా వయసు వచ్చాక బాధపడాలి. నేను ఆ సమయంలో అలా ఎందుకు చెయ్యలేదు అని. ఇప్పటికీ నీ దగ్గర సమయం ఉంది. ఉద్యోగం కావాలంటే మళ్ళీ వస్తుంది. సరే నాన్న.
కబీర్ నాన్న అతన్ని బాగా ప్రోత్సహిస్తాడు. ఇప్పటికీ కబీర్ తడబడుతూ ఉంటాడు. ఎందుకు అంటే అతను ఒక పెద్ద హోటల్ మేనేజర్. అక్కడ అతనికి మంచి సంపాదన వస్తుంది. కానీ ఇప్పుడు అతను మళ్ళీ అంతా మొదటి నుంచి మొదలు పెట్టాల్సి వస్తుంది. అయినా అతను బాగా జనం ఉండే చోట ఒక దుకాణం రెంట్కి తీసుకుంటాడు. ఇంకా అక్కడ అతని మ్యాగీ బర్గర్ బిజినెస్ మొదలు పెడతాడు. ఇది ఎలాంటి బర్గర్?
ఇది ఒక మ్యాగీ బర్గర్ ఆంటీ. కావాలంటే ఒక్కసారి తిని చూడండి, దాని టేస్ట్ మీకే తెలుస్తుంది.
సరే అండి, ఇవ్వండి. ముందు కొన్ని రోజులు కబీర్ దుకాణం అంత బాగా నడవలేదు. కాని మెల్లిమెల్లిగా అతని దుకాణం నడిచింది. కాలేజ్ పిల్లలు మ్యాగీ బర్గర్ తినడానికి దూరం నుంచి వచ్చేవారు. కబీర్ స్టాఫ్ని పెంచుతాడు. ఇంకా మ్యాగీ బర్గర్లో వెరైటీస్ పెంచుతాడు. బర్గర్ ఇంకా నమ్మండి, Kabir stall youngsters favourite food జైంట్లా మారిపోయింది. 6 నెలల్లో కబీర్ ఇంకొక బ్రాంచ్ తెరిచాడు. ఇంకా ఒక సంవత్సరంలో ఇంకో 3 కొత్త బ్రాంచెస్ అద్భుతం చేస్తుంది. కబీర్ తన కుటుంబం మొత్తాన్ని పనిలో దింపుతాడు. అతని అందరు అన్నదమ్ములు, కజిన్స్ అందరూ ఒకటే కంపెనీలో పనిచేసేవారు. బర్గర్ సింగ్ 6 సంవత్సరాలలో కబీర్ కంపెనీ ఒక పెద్ద ఫుడ్ చైన్లా తయారైంది. భారతదేశంలో 3 సిటీలలో అతని బ్రాంచెస్ తెరుస్తాడు. ఇంకా కబీర్ ఇంకా అతని నాన్నగారు ఒక పెద్ద అద్దాల మేడలో కూర్చునేవారు.
బాబు, నీకు ఆ రాత్రి గుర్తుందా? ఆ రోజు నువ్వు చాలా కంగారుగా ఉన్నావు. ఆ నాన్న, అదెలా మర్చిపోతాను. ఆ రోజు మీరు సపోర్ట్ చేయకపోతే బర్గర్ సింగ్ ఇప్పుడు ఉండేవాడే కాదు.
తమిళనాడులోని ఒక గ్రామంలో సంధ్య ఇంకా తన భర్త ఇడ్లీ అమ్మే పని చేసేవారు. సంధ్య భర్త మనోజ్ ఇడ్లీ అమ్మడంలో తనకి సహాయం చేసేవాడు. కష్టం ఇంకా నిజాయితీ ఉన్న సంధ్య వాటితో పాటు దయగల మనిషి కూడా. చాలాసార్లు జనాలకి ఇడ్లీ ఫ్రీగా కూడా ఇచ్చేది. సంధ్య వాళ్ళ నాన్నగారు ఆయుర్వేదంలో పెద్ద వైద్యుడు. దానివల్ల సంధ్యకి కూడా చెట్లు, చెట్ల మందులు ఇంకా ఆయుర్వేదం విషయాలలో పూర్తి జ్ఞానం ఉంది. సంధ్య అక్క, ఒక ప్లేట్ ఇడ్లీ సాంబారు ఇవ్వు, చట్నీ కారంగా ఇవ్వు. అంత కారం చట్నీ ఎందుకు? ఎందుకంటే నాకు జలుబు చేసింది కదా, అందుకే. సంధ్య వెంటనే తన పెరట్లో నుండి ఒక ఆకుమందు తీసుకుని వస్తుంది. ఇంకా దాన్ని కారం చట్నీలో వేసి తయారు చేసి తనకి వడ్డిస్తుంది. ఆ మహిళ తన ఇడ్లీని ఆ కారం చట్నీతో తినగానే తన జలుబు దెబ్బకి తగ్గిపోతుంది.
అరే, మీ ఇడ్లీ అయితే మాయా ఇడ్లీ, నా జలుబంతా పోయింది. దీన్ని ఎలా తయారు చేశావు సంధ్యక్క? అందులో కేవలం ఒక వైద్యంకి సంబంధించిన ఆకు వేశాను, అంతే.
నువ్విలా ప్రపంచానికి ఫ్రీగా సాయం చేస్తున్నావు అనుకో, క్లినిక్లో ఉన్న డాక్టర్సు వాళ్ళ వ్యాపారాన్ని మూసుకోవాల్సిందే.
పాపం తనకి కాస్త సహాయమే కదా చేశాను, జలుబుతో చాలా ఇబ్బంది పడుతోంది. అందుకే మీకు అనిపించడం లేదా మరి మా నాన్నగారి దగ్గర నేర్చుకున్న ఈ ఆయుర్వేద వైద్యం అలానే ఉండిపోవడం, దానికి ఏ రూపం లేకపోవడం?
ఇద్దరూ అలా అనుకుని ఇంటికి వెళ్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళ కొడుకు ఇలా అంటాడు.
అమ్మా, నాకు టిఫిన్ బాక్స్లోని ఇడ్లీ ఇవ్వకు. నేనెప్పుడూ ఇడ్లీనే తీసుకుని వెళ్తున్నా. నన్ను నా మిత్రులు వెక్కిరిస్తున్నారు. నీ మిగతా స్నేహితులందరూ టిఫిన్ బాక్స్లో ఏం తీసుకొస్తున్నారు బాబు? నా మిత్రులు శాండ్విచ్ ఇంకా బ్రెడ్ జామ్ తీసుకుని వస్తున్నారు.
ఒక పని చెయ్యి, నువ్వు రేపటి నుంచి ఇడ్లీ శాండ్విచ్ తీసుకువెళ్ళు. నువ్వు తిను, ఇంకా నీ ఫ్రెండ్స్కి కూడా తినిపించు.
హాయ్, నేను రేపటి నుంచి ఇడ్లీ శాండ్విచ్ తీసుకుని వెళ్తాను.
తూని వెళ్ళగానే మనోజ్ సంధ్యని ఇలా అడుగుతాడు.
అవును భార్యామణి, ఇడ్లీ శాండ్విచ్ అంటే ఏంటి?
నేను ఊరికే అన్నాను, సరేనా? రేపటి నుంచి నేను ఇవే ఇడ్లీ పెడతాను, కానీ కొన్ని ఆకులు వేసి.
నువ్వు చాలా అద్భుతం చేశావు.
మరుసటి రోజు సంధ్య మళ్లీ ఇడ్లీ దుకాణం తెరుస్తుంది. మంచి కస్టమర్లు వచ్చి ఉంటారు. అప్పుడే అక్కడికి మనోజ్ వస్తాడు.
సంధ్య, త్వరగా షాప్ని మూసేయి. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. సిటీలోని చాలా పెద్ద వైరస్ వస్తుంది. అది ఇప్పుడు ఈ గ్రామం వైపు కూడా వస్తుంది. గవర్నమెంట్ వాళ్ళు అన్ని దుకాణాలు వ్యాపారాలు మూసేసి ఇంట్లోనే ఉండమని ఆర్డర్ ఇచ్చారు.
అలా ఎలా జరిగింది? నేను ఇప్పుడే కదా తోనీని స్కూల్లో దింపాను.
వెళ్ళి వెంటనే తీసుకునిరా. ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు. నువ్వు వీణ్ణేమో స్కూల్కి పంపించావు.
మనోజ్ మాటలు విని సంధ్య హడావిడిగా తన కొడుకు తోనీని స్కూల్లో నుండి తీసుకుని రావడానికి వెళ్తుంది. స్కూల్ బస్సు వాళ్ళ ఇంటి ముందు ఆగుతుంది. పద, ఇంటికి పద బాబు. సంధ్య మనోజ్ ఇంకా తూనీతో కలిసి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా మిగిలిన డబ్బులతో రేషన్, ఇడ్లీ పిండికి కావలసిన బియ్యం, పప్పు తీసుకుని ఎలాగోలా ఇంటికి వెళ్తుంది. మన దగ్గర కొంత రేషన్ మాత్రమే ఉందండి. తెలియడం లేదు మనం ఇలా ఎన్ని రోజులు గడపాలో.
మీ నాన్న దగ్గర దీనికి సంబంధించిన సాయం ఎందుకు తీసుకోకూడదు? ఆయన పెద్ద ఆయుర్వేద వైద్యుడు కదా. ఇలాంటి చిన్న చిన్న వైరస్లకి ఆయన సమాధానం టక్కనే చెప్తాడు.
మనోజ్ చెప్పిన విధంగా సంధ్య వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి విషయమంతా చెప్తుంది. అప్పుడు తన నాన్నగారు ఇలా అంటాడు.
ఈ సమస్యకి పరిష్కారం నేను ముందే చెప్పాను. నీకు ఆయుర్వేద జ్ఞానం ఉంది. నీ వాకిట్లో ఉన్న మాయామూలికల్ని త్వరగా వాడి చూడు. ఇంకా ఆ మూలికలన్నిటినీ కూడా వాళ్ళు తినే భోజనంలోని వడ్డించి చూడు, తెలుస్తుంది.
వాళ్ళ నాన్న చెప్పిన విధంగానే సంధ్య పుస్తకాన్ని వెతికి చదువుతూ ఉంటుంది. అక్కడ తనకి ఉపాయం దొరుకుతుంది. అప్పుడు చాలా ఆనందంగా తన భర్త మనోజ్కి విషయం చెప్తుంది. నాన్నగారు చెప్పిన మాయా మూలికలు మన పెరట్లోనే చాలా ఎక్కువ ఉన్నాయి. మనం దీన్ని మన ఇడ్లీ శాండ్విచ్లో కలిపి అందరికీ తినిపించి వాళ్ళందరినీ కూడా బాగు చేయొచ్చు.
మరి ఆలస్యం ఎందుకు? మనం ఆ మూలికలతోని జనాలకి వైద్యం చేయాలి. దానివల్ల మనం అందరికీ సాయం చేయొచ్చు.
కానీ మన దగ్గర కాస్త రేషన్ మాత్రమే మిగిలుంది. మనం ఒకవేళ దాన్ని ఇప్పుడే ఉపయోగిస్తే ముందు మనకు ఏం చేయాలో తెలీదు. ఆ వైరస్ ఎప్పటి వరకు ఉంటుందో కూడా మనకు తెలీదు.
నువ్వు మందు గురించి ఆలోచించకు. మీ నాన్నగారు చెప్పిన మూలికలతో మందు తయారు చెయ్యి. దానిని ఇడ్లీ శాండ్విచ్లో జనాలకు ఇచ్చేయి.
మనోజ్ అలా చెప్పగానే సంధ్య తన పెరట్లో ఉన్న ఆ మాయా మూలికలు, అవి ఎలాంటి మూలికలంటే ఒక సిద్ధపురుషుడు ఇంకా వాళ్ళ వారసత్వం దగ్గరే ఉంటుంది. ఆ మూలికలను తెంపి సంధ్య తన ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరికీ ఇడ్లీ శాండ్విచ్ తయారు చేస్తుంది.
ఇది కేవలం 4-5 ఏళ్లకే సరిపోతుంది. దానివల్ల మనకేమొస్తుంది?
జనాలకు తెలిసిన వెంటనే ఈ మాయా శాండ్విచ్ గురించి వాళ్ళు కూడా రేషన్ ఇస్తారు. మనం వాటితో ఇంకా ఎక్కువ తయారు చేయొచ్చు. ఇంకా ఎంతో మందికి మనం సహాయం కూడా చేయొచ్చు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళింట్లో సంధ్య ఇంకా మనోజ్ కలిసి ఆ ఇడ్లీ శాండ్విచ్ని పంచుతారు. ఇడ్లీ శాండ్విచ్ తినగానే వాళ్ళ అనారోగ్యం అంతా బాగా అయిపోతుంది. ఇంకా వాళ్ళ అనారోగ్యం టక్కున తగ్గిపోతాయి. మీరు చేసిన సహాయం వల్ల నా కొడుకు ఆరోగ్యం అంతా బాగైపోయింది. మీరు మంచిగా ఉండాలి. మనం పూర్తి గ్రామమంతా సిటీలో ఉన్న వాళ్ళందర్నీ బాగు చేయాలి. దానికి మీ రేషన్ కావాలి. ఇది కూడా అడగాల్సిన విషయమా? నాకు రేషన్ దుకాణమే ఉంది, నీకు తెలుసు కదా. కానీ నాది ఒక షరతు, నువ్వు అందరికీ మాయా శాండ్విచ్ ఇడ్లీ తినిపించు. ఇది కూడా అడగాల్సిన విషయమా? పదండి మొదలు పెడదాము. సంధ్య ఇంకా మనోజ్ ఆ మహిళ దుకాణానికి వెళ్తారు. ఇంకా ఇడ్లీ శాండ్విచ్కి కావలసిన సామానంతా తీసుకుంటారు. ఇంకా దాంతో ఇడ్లీ శాండ్విచ్ తయారు చేసి పూర్తి గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ తినిపిస్తారు.
భార్యామణి, ఒకవేళ మనం ఇలా అనారోగ్యంతో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇడ్లీ శాండ్విచ్ తినిపిస్తే అందరూ బాగుపడతారు. అప్పుడు మన ఇడ్లీ శాండ్విచ్ అంతా ఫేమస్ అయిపోతుంది. ఇంకా జనాలు ఆయుర్వేద వైద్యాన్ని కూడా నమ్ముతారు.
మీరు సరిగ్గా చెప్పారు. మనం కేవలం ఆ మాయా మూలికలను ఇడ్లీలో వేసి శాండ్విచ్ తయారు చేయాలి. ఇంకా పని మొత్తం అయిపోయింది. పదండి, ఆలస్యం చేయకుండా మనం పని మొదలు పెడదాం. పూర్తి గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ సంధ్య ఇంకా మనోజ్ వెళ్ళి ఆ మాయా ఇడ్లీ శాండ్విచ్ని ఇస్తారు. ఇంకా వాళ్ళకి చెప్తారు, ఇదిగోండి ఈ మాయా శాండ్విచ్ ఇడ్లీ తినండి, మీరు ఇంకా మీ కుటుంబం అంతా బాగైపోతుంది, ఇంకా ఎలాంటి వైరస్ రాకుండా ఉంటుంది.
అవునండి, నేను ఇడ్లీ శాండ్విచ్ గురించి చాలా విన్నాను. నేనది తప్పకుండా తింటాను.
సంధ్య ఆ వ్యక్తికి ఇడ్లీ శాండ్విచ్ ఇవ్వగానే అతను దాన్ని అతని కుటుంబంలో ఉన్న వాళ్ళకి తినిపిస్తాడు. ఇంకా చూస్తూ చూస్తూనే కొన్ని క్షణాల్లో వాళ్ళ అనారోగ్యమంతా దూరమైపోతుంది.
భగవంతుడు మీకు మంచి చేయాలి. మీరు ఇంత మంచి పనులు చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళ ఆశీర్వాదాలు మీకుంటాయి. నేను మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు చెప్తున్నాను.
సంధ్య ఇంకా మనోజ్ అక్కడి నుంచి ఆనందంగా వెళ్ళిపోతారు. పూర్తి గ్రామమంతా వాళ్ళ ఇడ్లీ శాండ్విచ్ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు.
నువ్వు మీ నాన్నగారికి ఫోన్ చేసి ధన్యవాదాలు చెప్పు. ఆయనే మనల్ని అనారోగ్యం నుంచి కాపాడారు.
మనోజ్ మాటలు విని సంధ్య వాళ్ళ నాన్నగారికి ధన్యవాదాలు చెప్తుంది. ఆ తర్వాత పూర్తి కుటుంబమంతా ఆనందంగా ఇడ్లీ శాండ్విచ్ అమ్ముతూ ఉంటారు. ఇంకా వాళ్ళ జీవితం గడుపుతూ ఉంటారు.